హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor MZA Askary MD Unani అండి. ఇవాళ నా టాపిక్ వచ్చేసి రాత్రి వేళలో పడుకోకపోవటం వల్ల ఏంటి ఇబ్బంది అంటే అంగస్తంభన సమస్య రావచ్చు. ఎందుకంటారా? నైట్ మనం పడుకున్నాకే ఈ కళ్ళు ఉన్నాయి కదండి, ఈ మూసుకుపోతాయి పడుకుంటే. మూసుకుపోయినప్పుడు కళ్ళలో లైట్ పడదు, ఎప్పుడు వెలుతురు కళ్ళ మీద పడదు. మనం పడుకొని ఉంటాము, అప్పుడు మన బ్రెయిన్లో కొన్ని హార్మోన్స్ తయారవుతుంటాయి, అంగానికి స్తంభింపజేసే హార్మోన్స్. అది ఎప్పుడు సాధ్యపడుతుంది? మనం పడుకున్నప్పుడే. పగలు పడుకుంటే కాదండి, ఎందుకంటే పగలు భూమి మీద 7 కలర్స్ ఉంటాయి, ఎండ ఉంటుంది, ఆకాశంలో ఏముంటుంది, సూర్యుడు ఉంటాడు. సూర్యుడు కిరణాల వల్ల 7 కలర్స్ భూమి మీద పడుతుంటాయి. అప్పుడు మనం పడుకున్నా కూడా ప్రయోజనం ఉండదు, నైటే పడుకోవాలి. నైట్ పడుకున్నప్పుడు ఏమవుతుంది, మన టెస్టికల్స్లో టెస్టోస్టెరాన్ హార్మోన్, బ్రెయిన్లో luteinizing hormone, follicular stimulating hormone, thyroid stimulating hormone, అలాగే ఇన్సులిన్, ఈ గొనాడోట్రాఫిన్ రిలీజింగ్ హార్మోన్ అన్నీ నైట్ పడుకున్నప్పుడే మన బాడీలో ఉత్పత్తి అవుతుంటాయి. అలాగే మన కిడ్నీలు ఉన్నాయి కదండి, 2 మూత్రపిండాలు, దాని మీద 2 చిన్నటి అడ్రినల్ గ్లాండ్స్ ఉంటాయి. ఆ 2 గ్లాండ్స్ ద్వారా కూడా 2% టెస్టోస్టెరాన్ హార్మోన్ ఉత్పత్తి అవుతుంది. ఇవన్నీ హార్మోన్స్ కలిసేసి మన అంగానికి స్తంభింపజేస్తాయి, మన బాడీ స్టెమినా పెంచుతాయి, అలాగే మన బోన్ డెన్సిటీ పెంచుతుంది, మన కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచుతాయి ఈ హార్మోన్స్. ఈ హార్మోను అంటే టెస్టోస్టెరాన్ హార్మోను మనం పడుకున్నప్పుడే మన బాడీలో ఉత్పత్తి అవుతాయి. పడుకోకపోతే లేట్గా పడుకున్నాం అనుకోండి, 12, 1 గంట, 2 గంటలు పడుకున్నా కూడా ప్రయోజనం ఉండదు. మినిమం 8 అవర్స్ పడుకోవాలండి నైట్. అట్లాంటప్పుడు ఏ సమస్య అంటే హార్మోనల్ ప్రాబ్లం మాత్రం రాకుండా ఉంటుందండి. హార్మోనల్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, సరైన యాక్టివిటీ లేదు, ఖాళీ నడక లేదు, ఎక్సర్సైజ్ లేదు, కంటి నిండా నిద్ర లేదు అన్నట్టే మనకు. బాడీలో కొలెస్ట్రాల్ పెరగకుండా ఉండటం చూసుకోవాలి మనం. కొలెస్ట్రాల్ పెరగొద్దు, వాకింగ్ ఎక్సర్సైజ్ బాగా పెంచుకోవాలి, అలాగే కంటి నిండా నిద్ర తీసుకోవాలి, ఫోన్ వీడియో చూడటం, హస్తప్రయోగము, మందు, సిగరెట్, పాన్, గుట్కా, అలాగే ఈ మధ్య హుక్కా, ఇవన్నీ వాడటం వల్ల అంగస్తంభన సమస్య వస్తుందండి. మేము వచ్చినప్పుడు అడుగుతాం డ్యూటీ టైమింగ్స్ ఏంటి, ప్రతి పేషెంట్కి అడుగుతాం. నైట్ డ్యూటీ అంటే మేము చెప్తాం నైట్ డ్యూటీ ఆపేసి పగలపూట చేసుకోండి, మినిమం 6 to 8 hours minimum night పడుకోవాలి, అది కూడా నాన్ స్టాప్, దాంట్లో ఎట్లాంటి ఇంటరప్షన్ లేకుండా పడుకోవాలి. అప్పుడే మనకు సెక్జువల్ పవరు, కామ కోరికలు అన్నీ బాగుంటాయి. మీకు ఇట్లాంటి సమస్య ఉండి ఉంటే మీరు నైట్ మాత్రం బాగా నిద్రించండి, ఏ డిస్టర్బ్ లేకుండా తొందరపడుకోండి, ఎక్సర్సైజ్, వాకింగ్ తప్పనిసరిగా చేయాలి. ఒకవేళ అంగస్తంభన సమస్య మీకు ఉండి ఉంటే లేదా శీఘ్రస్ఖలన సమస్య మీకు ఉండి ఉంటే నాతో కలవండి. ఈ సమస్యతో శాశ్వతంగా యునాని మందులతో బయటపడవచ్చు. అప్పుడు ఎవరైనా నాకు సెండ్ చేయండి.